నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1964 సంవత్సరంలో Cleveland USA లో Bobby Fischer ఒక సైమిల్టేనియస్ ఎగ్జిబిషన్లో 52 గేమ్స్ ఆడతారు. ఆ 52 గేమ్స్లో బాబీ 51 గేమ్స్ విన్ అవుతారు, ఒక గేమ్ ఓడిపోతారు. డ్రాస్ అయితే ఏం లేవు. బాబీ విన్ అయిన ఆ 51 గేమ్స్లో మనం ఇప్పుడు ఒక గేమ్ చూడబోతున్నాం. ఈ గేమ్ స్పెషాలిటీ ఏంటంటే బాబీ ఈ గేమ్ని పాన్ టు b4 అనే మూవ్తో స్టార్ట్ చేస్తారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. Bobby Fischer opponent J Gloger అన్నమాట. ఆయన ఎవరో నాకైతే తెలీదు, ఫోటో కూడా దొరకలేదు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to b4, pawn to e5, attacking the b4 pawn. J Gloger b4లో ఉన్న పాన్ని తన బిషప్తో ఇలా అటాక్ చేస్తున్నారు. Bishop b2 attacking the e5 pawn. ఈ పొజిషన్లో జే గ్లోగర్ తన నైట్ని ఇలా c6కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు బాబీ సింపుల్గా తన బీ పాన్ని ఇలా b5కి పుష్ చేస్తారు. ఇప్పుడు నైట్ అక్కడ నుండి మూవ్ అయిపోయిన తర్వాత బాబీ తన బిషప్తో e5లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో జే గ్లోగర్ తన నైట్ని f6కి మూవ్ చేశారనుకోండి, నైట్ f6, అప్పుడు బాబీ తన బిషప్తో e5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. Bishop captures e5. అప్పుడు జే గ్లోగర్ తన బిషప్తో b4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. Bishop captures b4. ఈ పొజిషన్లో జే గ్లోగర్ అంటే బాబీ ఫిషర్ అపోనెంట్కి 2 పీసెస్ యాక్టివ్గా ఉన్నాయి, కానీ బాబీకి ఒక పీస్ మాత్రమే యాక్టివ్గా ఉంది. అలాగే ఈ పొజిషన్లో జే గ్లోగర్ క్యాజింగ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన బిషప్ b2 అనే మూవ్కి జే గ్లోగర్ ఇచ్చిన response pawn to f6 defending the e5 pawn, pawn to e4, bishop captures b4. ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ తన ఫేవరెట్ మూవ్ ఆడతారు, అదే బిషప్ c4. దీనికి జే గ్లోగర్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ e7. ఈ పొజిషన్లో బాబీ కానీ తన క్వీన్ని ఇలా h5కి మూవ్ చేసి చెక్ చెప్పారనుకోండి, అప్పుడు జే గ్లోగర్ తన నైట్ని g6కి ఇలా మూవ్ చేస్తారు. ఈ పొజిషన్లో బాబీ కూడా అదే చేస్తారు. Queen h5 check. ఈ పొజిషన్లో జే గ్లోగర్ అంటే బాబీ ఫిషర్ అపోనెంట్ బాగానే ఉన్నారు. అలాగే ఈ పొజిషన్లో జే గ్లోగర్ తన g7లో ఉన్న పాన్ని g6కి ఇలా పుష్ చేసి బాబీ క్వీన్ని ఇలా అటాక్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో జే గ్లోగర్ ఆడిన మూవ్ నైట్ g6. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు f4. ఈ పొజిషన్లో జే గ్లోగర్ యొక్క g6లో ఉన్న నైట్ క్వీన్ వల్ల పిన్ అయిపోయింది. కాబట్టి ఈ పొజిషన్లో బాబీ ఏం థ్రెట్ చేస్తున్నాడంటే తన f4లో ఉన్న పాన్ని f5కి ఇలా పుష్ చేసి నైట్ని ఇలా క్యాప్చర్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. దీనికి జే గ్లోగర్ ఇచ్చిన response e captures f4, knight f3. Fischer ఇంకో పీస్ని డెవలప్ చేశారు. అలాగే ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ బిషప్స్ ఫుల్లీ యాక్టివ్గా ఉన్నాయి చూడండి.
దీనికి జే గ్లోగర్ ఇచ్చిన response knight c6, knight c3. ఈ పొజిషన్లో బాబీకి 4 యాక్టివ్ పీసెస్ ఉన్నాయి చూడండి. ఈ బిషప్ యాక్టివ్గా ఉంది, ఈ నైట్ యాక్టివ్గా ఉంది, ఈ నైట్ యాక్టివ్గా ఉంది. అలాగే బాబీ ఫిషర్ H5లోని క్వీన్ కూడా యాక్టివ్గా ఉంది. కానీ ఈ పొజిషన్లో జే గ్లోగర్ తనకున్న ఏకైక యాక్టివ్ పీస్ అయిన B4లోని బిషప్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు, బిషప్ క్యాప్చర్ C3 అనే మూవ్ ఆడి. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ క్యాప్చర్ C3. ఈ పొజిషన్లో జే గ్లోగర్కి ఏ పీసు యాక్టివ్గా లేదు. ఈ రెండు నైట్స్ డెవలప్ అయి ఉన్నా అవి ఏ పీస్ని అటాక్ చేయడం లేదు. అలాగే ఈ పొజిషన్లో జే గ్లోగర్ కింగ్ సైడ్ క్యాజింగ్ ఇలా చేసుకోలేరు, ఎందుకంటే బాబీ ఫిషర్ బిషప్స్తో ఇలా అడ్డుకుంటున్నారు కాబట్టి. అలాగే ఈ పొజిషన్లో G6లో ఉన్న నైట్ పిన్ అయిపోయింది. అలాగే ఈ పొజిషన్లో జే గ్లోగర్ తన D7లో ఉన్న పాన్ని D5కి ఇలా పుష్ చేయలేరు, ఎందుకంటే D5 స్క్వేర్ని బాబీ తన ఈ పాన్తో అటాక్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి జే గ్లోగర్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు D6. ఈ పొజిషన్లో జే గ్లోగర్ ఏం చేస్తున్నారంటే తన C8లో ఉన్న లైట్ కలర్ బిషప్ని ఇలా డెవలప్ చేసుకొని ఆ తర్వాత తన క్వీన్ని ఇలా డెవలప్ చేసుకొని క్వీన్ సైడ్ క్యాజింగ్ ఇలా చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ బాబీ అంత అవకాశం అయితే ఇవ్వరు జే గ్లోగర్కి. జే గ్లోగర్ ఆడిన పాన్ టు D6 అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ H4. ఈ మూవ్తో బాబీ G6లో పిన్ అయిపోయి ఉన్న ఈ నైట్ని తన నైట్తో ఇలా అటాక్ చేస్తున్నారు. దీనికి జే గ్లోగర్ ఇచ్చిన response knight e7, defending the G6 knight twice. J Gloger తన G6లో ఉన్న నైట్ని రెండుసార్లు డిఫెండ్ చేస్తున్నారు, తన హెచ్ పాన్తో డిఫెండ్ చేస్తున్నారు, అలాగే ఈ నైట్తో కూడా డిఫెండ్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response knight f5, attacking the g7 pawn. ఈ పొజిషన్లో జే గ్లోగర్ కానీ తన బిషప్తో F5లో నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, బిషప్ క్యాప్చర్స్ F5, అప్పుడు బాబీ సింపుల్గా తన ఈ పాన్తో క్యాప్చర్ చేసేస్తారు, ఈ క్యాప్చర్స్ F5. ఇప్పుడు జే గ్లోగర్ తన G6లో నైట్ని కూడా కోల్పోతారు, ఎందుకంటే G6లో ఉన్న నైట్ బాబీ తన క్వీన్తో పిన్ చేస్తారు కాబట్టి ఇప్పుడు G6లో నైట్ మూవ్ అవ్వలేదు కాబట్టి బాబీ తన ఎఫ్ పాన్తో ఇలా క్యాప్చర్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో జే గ్లోగర్ తన బిషప్తో F5లో నైట్ని ఇలా క్యాప్చర్ చేయకూడదు. బాబీ ఆడిన నైట్ F5 అనే మూవ్కి జే గ్లోగర్ ఇచ్చిన response king f8, defending the g7 pawn. Bobby castles king side. ఇదొక మంచి మూవ్. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సేఫ్గా ఉంది, అలాగే బాబీ తన రుక్తో F5ని అటాక్ చేస్తున్నారు. దీనికి జే గ్లోగర్ ఇచ్చిన response queen e8, defending the g6 knight and planning to exchange queens. Bishop captures f6. Bobby ఆడిన బిషప్ క్యాప్చర్స్ F6 అనే మూవ్ బిషప్ సాక్రిఫైస్ అయితే కాదు, ఎందుకంటే జే గ్లోగర్ కానీ ఆ బిషప్ని తన జీ పాన్తో క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు వెంటనే చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. G captures F6. ఇప్పుడు ఇది mate in 1, queen h6 checkmate. చూసారా జే గ్లోగర్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
అందుకే ఈ పొజిషన్లో జే గ్లోగర్ తన జీ పాన్తో F6లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయకూడదు. బాబీ ఆడిన బిషప్ క్యాప్చర్స్ F6 అనే మూవ్కి జే గ్లోగర్ ఇచ్చిన response bishop captures F5, E captures F5, pawn to d5, blocking the c4 bishop, F captures g6, G captures f6, queen h6 check, king g8. ఇప్పుడు బాబీ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Pawn to G7.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే జే గ్లోగర్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో జే గ్లోగర్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. D captures c4, G captures h8 promoting to a queen check, king captures h8, queen captures f6 check, king g8, rook a to e1. ఈ పొజిషన్లో బాబీ E7లో ఉన్న నైట్ని రెండుసార్లు అటాక్ చేస్తున్నారు, తన క్వీన్తో ఒకసారి అలాగే రుక్తో ఒకసారి. అలాగే బాబీ తన E1లో ఉన్న రుక్తో ఆ నైట్ని ఇలా పిన్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఆ నైట్ మూవ్ అవ్వలేదు. కాబట్టి ఈ పొజిషన్లో జే గ్లోగర్ తన E7లో ఉన్న నైట్ని కోల్పోతారు. అందుకే దీన్ని ముందే చూసి జే గ్లోగర్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. 1964 సంవత్సరంలో Cleveland అమెరికాలో Bobby Fischer సైమిల్టేనియస్ ఎగ్జిబిషన్లో ఆడిన 52 గేమ్స్లో విన్ అయిన 51 గేమ్లో ఒక గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.